దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీతో యుద్ధము చేయువారితో నేనే యుద్ధము చేసెదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 25వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతిరోజు తన పవిత్రమైన వాగ్దానాల ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఆయన ఇచ్చేటటువంటి వాగ్దానం మన జీవితాలకి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. భరించలేని సమస్యలతో అధికారుల నుంచి, నా అనుకున్న వారి నుంచి మీకు ఒత్తిడై ఒక యుద్ధం జరిగే పరిస్థితి మీకు ఏర్పడినప్పుడు నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరే అని బాధపడకండి. అటువంటి యుద్ధం చేయువారితో నేనే యుద్ధం చేసేదనని దేవుడు మీకు సెలవిస్తూ ఉన్నాడు. అలాగే మీ పిల్లల్ని కూడా రక్షిస్తానని చెప్తూ ఉన్నాడు. మీకున్న ఆర్థికపరమైన సమస్యలే కానీ, మానసికపరమైన సమస్యలే కానీ, శారీరకపరమైన సమస్యలే కానీ, ఏ విధమైన సమస్యలే కానీ వాటన్నిటి నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించబోతూ ఉన్నాడు. మీరు లేనప్పుడు మీ గురించి చెడ్డగా మాట్లాడి మీ మీద లేనిపోని నిందలు వేసి ఎదుటివారికి మీ గురించి తప్పుగా చెప్తున్న వారి గురించి కూడా దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీరు నీతిగా జీవించినంత కాలం దేవుడు మీతో ఉంటాడు. మనుషులు వారి యొక్క స్వార్థాన్ని బట్టి వారు చెడ్డవారైనా సరే వారిని పొగుడుతారు. వారికి ఉన్న స్వార్థాన్ని బట్టి వారు మంచివారైనా సరే వారి మీద నిందలు వేస్తారు. అటువంటి వారి గురించి మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీ యొక్క నీతి, మీ యొక్క పరిశుద్ధత అంతా దేవుని ఎదుట కనపరచాలి. కాబట్టి ఎదుటివారు తిట్టారనో, అవమానించారనో, లేనిపోని నిందలు వేశారనో మీరు బాధపడకండి. మీ భారం అంతా కూడా దేవుని మీద వేయండి. మీ పిల్లలు మీ మాట వినకుండా చెడు మార్గాలుగా గుండా వెళ్ళి మీకు దుఃఖాన్ని పుట్టిస్తున్నట్లయితే దేవుడు మీ పిల్లల్ని రక్షించబోతున్నాడు. మీ బిడ్డల గురించి ప్రతిరోజు ఉదయం లేవగానే ప్రార్థన చేయండి. వారి భవిష్యత్తు గురించి, వారి యొక్క బలహీనతల నుంచి విడుదల పొందులాగిన వారి కోసం మీరు కన్నీరు కార్చి దేవునికి విన్నవించండి. మీ యొక్క కన్నీటి ప్రార్థన దేవుడు వింటాడు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. మీరు ఆయన యందు నమ్మికతో, విశ్వాసంతో చేసిన ప్రార్థన ఎన్నటికీ కూడా వృధాగా పోదు. దేవుడు మీతోనే మాట్లాడతాడు. మీరు విశ్వాసంతో ఈ క్షణమే ప్రార్థించండి. మీ ప్రార్థనకి తప్పకుండా జవాబును పొందుకుంటారు.
మనుషులు మనల్ని నిందించి, హింసించి, అవమానపరిచిన మనల్ని హక్కును చేర్చుకునేవాడు మన పరమ తండ్రి. ఆయన ఉన్నంత వరకు మనం భయపడవలసిన అవసరం లేదు. ప్రతి విషయంలోనూ కూడా మీరు ధైర్యంగా ఉండండి. ఎందుకంటే మనం రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అయినటువంటి పరమ తండ్రి బిడ్డలం. ఆయన స్వరూపులం కాబట్టి ఆయన పరిశుద్ధతను అలవర్చుకొని ఆయన మాదిరిగా జీవిద్దాం. దేవుడు మీకు సదాకాలం తోడే ఉండి మీ ప్రతి సమస్యల నుండి మిమ్మల్ని విడుదల చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అనేకమైన తల్లిదండ్రులు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు. వారి బిడ్డల భవిష్యత్తు గురించి బాధపడుతున్నారు నాయన. సరిగ్గా చదవడం లేదు, చెప్పిన మాటలు వినడం లేదని బిడ్డలు మీరే రక్షించండి. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు వాడు దాని నుండి తొలగిపోడు అని మీరు మీ యొక్క వాక్యం ద్వారా మాతో సెలవిచ్చారు నాయన. అయినా సరే ఈ పాప ప్రపంచంలో, ఈ పాపపు లోకంలో చెడు సహవాసాలు, చెడు స్నేహాలు చేసి బిడ్డలు చెడిపోతూ ఉన్నారు, వక్ర మార్గాలు గుండా వెళ్తూ ఉన్నారు నాయన. అలా వెళ్తున్న వారిని మీరు దండించండి, వారి యొక్క మార్గాన్ని సరళం చేయండి ప్రభా. మీ కృపలో, మీ దయలో మీ బిడ్డల్ని బ్రతికించండి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన పాపపు బలహీనతని వారి నుంచి తీసివేయండి ప్రభా. చిన్నతనం నుంచి కూడా మీ యొక్క బైబిల్ గ్రంథాన్ని ధ్యానించి అందులో ఉన్నటువంటి అమూల్యమైన విషయాల్ని గ్రహించుకుని వాటి ప్రకారం జీవించే గొప్ప ధన్యతని మీ బిడ్డలందరికీ దయచేయండి తండ్రి. అప్పుల బాధతో కూరుకుపోయి వచ్చిన కష్టార్జితం అంతా వడ్డీలుగా కడుతూ ప్రభా అనేక రకమైన ఆర్థిక సమస్యల చేత కుమిలిపోతూ ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు ప్రభా. మా భవిష్యత్తు ఏంటి, మా భవిష్యత్తు అంధకారంగా ఉందని సతమతమవుతూ ఉన్నారు ప్రభా. మహాశ్చర్యకరుడు నాయన, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము మీకు సాధ్యమేనైనా. మీ యొక్క ఆలోచనలో మేము ఒక్క క్షణం ఉన్నా చాలు తండ్రి, ఆశ్చర్యకరంగా మేము రక్షించబడతాం, ఆశ్చర్యకరంగా మేము దీవించబడతాం. అట్టి కృపని మీ బిడ్డలందరికీ దయచేయండి. మీ మెండైన ఆశీర్వాదాలు మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని ఎంతో విశ్వాసంతో ప్రార్థించుండగా వారి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని, మీ ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.